గురుగారు, రాముడితో కలిసి సీతాదేవి అడవులకు పయనమైనప్పుడు నార చీరలు కట్టుకొని అడవులకు వెళ్ళారు. అలాంటప్పుడు రావణుడు సీతాదేవిని ఎత్తుకెళ్ళేటప్పుడు నగల మూటను జారవిడిచింది అని చెప్తారు. నగలు ఎక్కడి నుంచి వచ్చాయి సీతాదేవికి అని?
దీనికి సరైనటువంటి పరిజ్ఞానం లేకపోవటమే ఈ ప్రశ్నకు కారణం. అంటే వాల్మీకి రామాయణమే మనకు ప్రమాణం. మనం ఊర్లో ఉన్న హరికథో లేకపోతే మనం చూసిన సినిమాను వాళ్ళకి తోచినట్టుగా వాళ్ళు తీసింది అదే నిజం అనుకుంటున్నాం మనం. అనుకోవటం వల్ల సీత నారచీరలు కట్టుకుంది అని ఎవరు చెప్పారు, ఎక్కడ చదివారు? ప్రమాణం ఉండాలి కదా. వాల్మీకి రామాయణంలో వీళ్ళకి వీళ్ళని నారచీరలు, వీళ్ళంటే అడవికి వెళ్ళే వేషం నార నారచీరలే అనుకుందాం, ఆ రకమైన వస్త్రధారణ. అది రామలక్ష్మణులు చేస్తే సీత ఆ వస్త్రధారణ చేయడానికి దశరథుడు ఒప్పుకోలే. మా ఇంటి కోడలు, ఆమె అదే వైభవంతో ఉండాలి. ఆమెకు పట్టుబట్టలు పట్టు చీరలు ఇచ్చారు, నగలు పెట్టుకోవాలి, నగలు మొత్తం నగలు ఇచ్చారు. వీటితోటే వెళ్ళింది ఆవిడ సీతమ్మ. రామలక్ష్మణులు వాళ్ళు వాళ్ళు ఆమెను అవన్నీ ఎత్తుకుపోతారు ఎవరు అని అని కాకుండా వాళ్ళు కాపాడగలరు, వాళ్ళ జోలికి ఎవరు రారు. పైగా సీతమ్మ సంపూర్ణంగా చక్కని పట్టు వస్త్రాలతోటి ఒంటి నిండా నగలతోటి వెళ్ళింది. మీరు ఇప్పటికైనా వాల్మీకి రామాయణం చదవండి, ఎట్లా వెళ్ళిందో తెలుస్తుంది. కాబట్టి ఆవిడ నారచీరలు కట్టేసుకుందని, ఇట్లా ఉందని అట్లా ఉందని ఇవన్నీ మన నాటకీయత కోసం, చూసే వాళ్ళకి ఆకర్షణగా ఉండటం కోసం ఈ చెప్పేటువంటి పురాణాలు, హరికథలు, సినిమాల్లో జరిగిన మార్పు తప్ప ఆమె ఎక్కడా నారచీరలు కట్టుకుని వెళ్ళలేదు.